ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తూ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి భీమవరం బార్ అసోసియేషన్ తరఫున కూటమి ప్రభుత్వానికి మా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ రోజున ఈ ప్రకాశం చౌక్లో భీమవరం బార్ అసోసియేషన్ తలపెట్టిన ఈ కార్యక్రమం ఇచ్చేసిన అందరికి కూడా అందరికి కూడా అభినందనలు అండి. ముఖ్యంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి భీమవరం బార్ అసోసియేషన్, అదేవిధంగా రాష్ట్ర ప్ర- రాష్ట్రంలో ఉన్న యాభై మంది న్యాయవాదులు కూడా సుమారు నూట ఇరవై రోజులు రోజులు వివిధ రకాలైన స్ట్రైకులు చేస్తూ, ధర్నాలు చేస్తూ, ప్రభుత్వం దృష్టికి, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీల దృష్టికి రకరకాల ధర్నాలతో మేము తీసుకెళ్లడం జరిగింది. అయినా అప్పుడు ఉన్న ప్రభుత్వం ఏ విధమైన చలనం లేకుండా మూర్ఖత్వంగా ప్రవర్తించింది. దాని మీద మేము ప్ర- ప్రస్తుతం ప్రతి అప్పుడు ప్రతిపక్ష పార్టీ అయిన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధరేశ్వరి గారికి రిప్రజెంటేషన్ ద్వారా కూడా తెలియపరచడం అయింది. వారిని కూడా భాగస్వాములు చేయడం జరిగింది. అప్పుడు ప్రతిపక్ష నాయకులైన చంద్రబాబు నాయుడు గారి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మేము రద్దు చేస్తాం గవర్నమెంట్ రాగానే అని మొట్టమొదటి హామీగా ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే ఆయన ఈ రోజున గవర్నమెంట్ ఫామ్ చేసి రెండో సంతకంగా చేసినందుకు భీమవరం బార్ అసోసియేషన్ తరఫున ఆయన ఆ ప్రభుత్వానికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, భీమవరం ప్ర- బార్ అసోసియేషన్ అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ సంతోషంగా ఈ వార్తను తెలియజేస్తుంది. ఆ సందర్భంగా ఈ రోజున పాలాభిషేకం కూడా ఆ, కూటమి ప్రభుత్వానికి మేము చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేయటం అయింది.
గత ప్రభుత్వ కాలంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను ప్రవేశపెట్టి పేదలని, న్యాయవాదులను కూడా ఎంతో భయభ్రాంతులకు గురిచేసి ప్రజల ఆస్తులను కాజేయాలనే దురుద్దేశంతో ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ను తీసుకురావడం జరిగింది. దీనిపై న్యా- రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాద సంఘాలందరం కూడా మేము తీవ్ర పోరాటం చేసాం. అయినా సరే ఏమీ పట్టించుకోకుండా ట్వంటీ ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడులో గెజిట్ కూడా ఏర్పాటు చేసి ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తామని జరిగింది. దానికి మేమంతా నిరసన కార్యక్రమం తెలియజేసిన భాగంగా మేము చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి మా న్యాయవాదులు నిరసన కార్యక్రమం తెలియజేస్తే, వారు మేము అధికారంలోకి రాగానే ఈ టైటిల్ యాక్ట్ను రద్దు చేస్తామని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే మొదటి రోజునే చంద్రబాబు నాయుడు గారు అధికారం తీ- పదవి బాధ్యతలు తీసుకున్న మొదటి మొదటి రోజునే రెండో సంతకంగా మా ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేయడం జరిగింది.
పట్టుకోలేవు. తమాషా చేస్తా ఉన్నావు.
పవర్ ఉన్నప్పుడు ఎగరటం కాదు, ఇప్పుడు ఎగరమను.
ఎగరటం కాదు, ఎగరేస్తాం ఇక నుంచి. కొడాలి నాని కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఇది ట్రైలర్ మాత్రమే. సినిమా చూడబోతా ఉన్నా కొడాలి నాని.
రోడ్డు సినిమా.
బయట.